TODAY TELANGANA news channel కి స్వాగతం. నా పేరు
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
సిగ్గు కాంగ్రెస్ ప్రభుత్వం విద్యార్థుల భూములను లాక్కోవడం, సిగ్గు సిగ్గు కాంగ్రెస్ ప్రభుత్వం విద్యార్థుల భూములను లాక్కోవడం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
విద్యార్థులతో చెలగాటమా?
ఖబర్దార్, ఖబర్దార్.
విద్యార్థులతో చెలగాటమా?
ఖబర్దార్, ఖబర్దార్.
సిగ్గు సిగ్గు హెచ్సి విద్యార్థుల ల్యాండ్ను వేలం వేయడం.
Down, down, CM Revanth Reddy! Down, down, CM Revanth Reddy! Down, down, CM Revanth Reddy!
SFI Karimnagar జిల్లా కమిటీగా తెలంగాణ చౌరస్తా వద్ద కాంగ్రెస్ ప్రభుత్వ దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. ఎందుకోసం అంటే గత వారం రోజులుగా ఈరోజు హెచ్సియులో అదేవిధంగా హెచ్సియు 400 ఎకరాల ల్యాండ్లను ఈరోజు వేలం వేస్తూ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసి ఈరోజు వేలం వేస్తున్న పరిస్థితి ఈరోజు హెచ్సియులో ఉంది. ఎంతోమంది విద్యార్థులను మేధావులను అందించిన హెచ్సియులో ఉన్న ల్యాండ్లను ఈరోజు విద్యాలయాలకు కేటాయించాలి. కానీ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా ఈరోజు విద్యార్థులకు ఈరోజు ల్యాండ్లు కేటాయించకుండా దాన్ని పూర్తిగా వేలం వేస్తున్న పరిస్థితి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. దాంతోపాటు ఎంతోమందిని మేధావులను, ఎంతోమంది ప్రజాప్రతినిధులను అందించిన గొప్ప ఈరోజు తెలంగాణ విశ్వవిద్యాలయమైన ఉస్మానియా యూనివర్సిటీలో ఈరోజు యూనివర్సిటీలో ఈరోజు ధర్నాలు చేయొద్దు, స్లోగన్స్ ఇవ్వద్దు అని చెప్పేసి వీసీ సర్కులర్ ఇవ్వడం జరిగింది. దీనికి ముఖ్య కారణం కాంగ్రెస్ ప్రభుత్వమే. ఈరోజు ఎంతోమంది మేధావులు ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీలోకి వెళ్ళి వచ్చిన పరిస్థితి ఉంది. ఈరోజు కరీంనగర్లో ఈరోజు ఎన్నికైన ఈరోజు ఒక మన మేడిపల్లి సత్యం కావచ్చు ఈరోజు ఉస్మానియా విశ్వవిద్యాలయమే. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది అంటే ఈరోజు తెలంగాణ ఉద్యమం ప్రారంభమైంది ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీలోనే. కానీ ఈరోజు విశ్వవిద్యాలయాల్లో ఈరోజు పూర్తిగా ఈరోజు భిన్నంగా ఈరోజు ఉద్యమాలను మర్చిపోయి ఈరోజు సర్కులర్ ఇస్తున్న పరిస్థితి ఉంది. దీన్ని ఎస్ఎఫ్ఐగా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం సోయి వచ్చే ఈరోజు ఏదైతే హెచ్ ఈరోజు భూములను వేలం వేస్తున్నదో దాన్ని వెనక్కి తీసుకోవాలి. దాంతోపాటు ఉస్మానియా యూనివర్సిటీ ఇచ్చిన వేలం ఏదైతే సర్కులర్ ఉందో దాన్ని కూడా వెనక్కి తీసుకోవాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేయడం జరుగుతుంది. నా పేరు శ్రీకాంత్, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి, కరీంనగర్.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో వచ్చినప్పటి నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం విద్యార్థుల హక్కులను కాలరాస్తుంది. అది ఉస్మానియా యూనివర్సిటీ నుంచి మొదలుపెట్టి తెలంగాణ రాష్ట్రం నుంచి అన్ని యూనివర్సిటీలలో ఇదే పరిస్థితి నెలకొంది. ఉస్మానియా యూనివర్సిటీలో సర్క్యులర్ జారీ చేసిర్రు, ధర్నాలు చేయొద్దని, ప్రజలు విద్యార్థులు సమస్యల కోసం ప్రశ్నించే గొంతుకల్ని ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం వస్తే కంచెలను ప్రజాపాలన అని ప్రగతి భవన్ కంచెలు లేపిన రేవంత్ రెడ్డి, అదే ఈరోజు రేవంత్ రెడ్డి ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీలో ఆంక్షలు విధిస్తున్నారు. దీన్ని ఎస్ఎఫ్ఐగా విద్యార్థి సంఘంగా విద్యార్థుల తరఫున మేము ఖచ్చితంగా ఖండిస్తున్నాం. ఏదైతే వీసీ జారీ చేసిందో దాని సర్క్యులర్ని వెనక్కి తీసుకోవాలి. దాంతోపాటు ఎస్సీ యూనివర్సిటీ భూములను ఈరోజు వేలాన్ని ఆపివేయాలి. ఈరోజు ప్రభుత్వ విద్యా సంస్థలు ఏవైనా కాపాడుకోవాలంటే ప్రభుత్వ విద్యాలయాలు, ప్రభుత్వ సంస్థలు అన్నీ కూడా ప్రభుత్వ భూములు కూడా మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఆ వేలాన్ని ఖచ్చితంగా ఆపివేసి విద్యార్థులు ఉపయోగపడే విధంగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేయాలని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున విద్యార్థి ఉద్యమాలకు సిద్ధమవుతామని హెచ్చరిస్తున్నాం. నా పేరు అరవింద్, ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు, కరీంనగర్.